నమస్కారం అండి, నేను మీ బాబురావు. వరంగల్ ట్రై సిటీస్ ప్రాపర్టీస్కి స్వాగతం. ఒక ఈరోజు వికాస్ నగర్లో ఒక కమర్షియల్ బిట్కు రావడం జరిగింది. అందరి కోరిక మేరకు అందరు చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు మాకు కమర్షియల్ బిట్ కావాలని. అందుకొరకు కానీ ఇవాళ ఒక కమర్షియల్ బిట్ని మీకు షూట్ చేయడం జరుగుతున్నది. ఇందులో దాదాపుగా చూడండి, ఈస్ట్ ఫేసు చాలా విశాలంగా ఉంటుంది. ఇక్కడ కూడా రెండు ఇల్లు, ఒక ఇల్లు కూడా కట్టడం జరిగింది. ఇది దీంట్లో ఇది కిరాయి కూడా ఇవ్వడం జరిగింది. ఒక వాష్రూమ్ ఒకటి ఉంది. మళ్ళీ దాదాపు ఒక నాలుగు షట్టర్స్ పట్టే అంత స్థలం ఉంది. నాలుగు షట్టర్స్ ఈజీగా పట్టే అవకాశం ఉంది. ఇది ప్రైమ్ ఏరియాలో, మంచి ప్రైమ్ ఏరియాలో ఉంది. ఇది వాస్తవంగా కూడా చాలా ప్రైమ్ ఏరియాలో ఉన్నది. మీకు ముందు షట్టర్స్ వేసుకున్నా కూడా వెనుక మంచి బిల్డింగ్ పడే అవకాశం ఉంది, చక్కటి బిల్డింగ్ పడే అవకాశం ఉంది. ఇది ఈస్ట్ ఫేస్ ఉంది, మరి దీనికి సౌత్ ఫేస్ కూడా ఉంది. ఎవరైనా ఇష్టపడ్డ వాళ్ళు వచ్చినట్టయితే ఖచ్చితంగా మీరు కొనుక్కుంటారని అనుకుంటున్నా. ఎవరైనా చూసిన వాళ్ళకు దాదాపుగా ఒక ఈ నుంచి దాదాపు యాభై ఫీట్ల ఫేసింగ్ ఉందండి, దగ్గర దగ్గర యాభై ఫేసింగ్ ఫేసింగ్. మళ్ళీ డెప్త్ కూడా అదొక యాభై ఫీట్లు ఉంటుంది. చాలా డీసెంట్గా ఉన్నది, రెండు వందల డెబ్బై. కానీ మనకు కొంచెం కార్నర్ అయినందుకు ఇంకా కట్ చేసి రెండు వందల యాభై వరకు వస్తుంది కావచ్చు. ఇష్టమైన వారు ఎవరైనా ఉన్నట్టుంటే మాత్రం చక్కగా తీసుకునే అవకాశం ఉంది. మంచి కమర్షియల్ బిట్టు, మంచి హైఫై ఏరియాలో, మంచి హట్, మంచి ఒక వికాస్ నగర్కే ఒక హట్ లాగా ఉన్నటువంటి ప్రదేశంలో మనం షూట్ చేస్తున్నాం. ఎవరైనా ఉన్నవాళ్ళు, ఇష్టం ఉన్న వాళ్ళు తీసుకోవడానికి వచ్చినట్టయితే ఖచ్చితంగా దీన్ని నెగోషియల్ రేటుకు వాళ్ళు చెప్పిన దానికి ఓ రేటు నెగోషియల్ రేటుకే మాట్లాడి మీకు ఇప్పిస్తామని అనుకుంటున్నాను. చూడండి, ఇది ఇవన్నీ నువ్వు బ్రహ్మాండమైన బిల్డింగ్స్, బ్రహ్మాండమైన బిల్డింగ్స్ మధ్యలో రోడ్డుకు ఈస్ట్ ఫేస్ రోడ్డు తోటి ఉన్నటువంటి ఈ చక్కటి ప్లాట్లు ఎవరైనా వచ్చి తీసుకున్నట్లయితే నేను పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని చెప్పుకుంటూ నేను మీ బాబురావు.